నమస్తే, welcome to JR media. Srikakulam జిల్లా వజ్రపు కొత్తూరు మండలం బాతుపురంలో మావోయిస్టు అగ్రనేత మెట్టూరి జోగారావు అలియాస్ టెక్ శంకర్ అంతిమయాత్ర పోలీసుల ఆంక్షల నడుమ కొనసాగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలతో జరిగిన భీకర పోరులో జోగారావు మృతి చెందడంతో ఉద్దానం ప్రాంతం శోకసంద్రంలో మునిగిపోయింది. భౌతిక కాయాన్ని గ్రామానికి తీసుకురాగానే కుటుంబ సభ్యులు, బంధువులు, స్థానికులు కన్నీరు మున్నీరయ్యారు. ఉద్యమ నేతలు, పౌర హక్కుల సంఘాల ప్రతినిధులు, మాజీ మావోయిస్టులు టెక్ శంకర్ కు నివాళులర్పించారు. అంతిమయాత్రను ఊరేగింపుగా నిర్వహించకూడదని పోలీసులు ముందుగా హెచ్చరించడంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, ఉద్యమ నేతల మధ్య వాగ్వాదం నెలకొంది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు కొంత వెనక్కి తగ్గి ఊరేగింపుకు అనుమతిచ్చారు.
కామ్రేడ్ మెట్టూరు జోగారావు ఆయన మారేడుమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్ చేసి ఆయన భౌతికాయాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. అయితే కనీసం ప్రజలు, కుటుంబ సభ్యులు కామన్గా ఒక మనిషి చనిపోయేటప్పుడు ఆయన భౌతికాయం వెంట ఒక ఊరేగింపుగా ప్రజలు నడుచుకుంటూ వెళ్ళి దహనం చేస్తారు. దానికి కూడా పోలీసులు ఆంక్షలు విధించి ఇట్లా వెళ్ళడానికి కాదని చెప్పి ఫండమెంటల్ రైట్స్ని సైతం కాలరాస్తున్నారు. ఇది చట్ట ఉల్లంఘనే, ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజలు, ప్రజల హక్కుల కోసం, ఆదివాసీ సమాజం కోసం, పేద ప్రజల విముక్తి కోసం, ఈ ఒక ఉన్నతమైన లక్ష్యం కోసం పోరాడినటువంటి కామ్రేడ్ జోగారావు అంతిమయాత్రకు ఇన్ని ఆంక్షల, ఈ ఆంక్షల్ని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ శ్రీకాకుళం జిల్లా కమిటీ ఖండిస్తూ ఉంది. నా పేరు వంకల మాధవరావు, జిల్లా సహాయ కార్యదర్శి.